అంగలకుదురులోని సాయిబాబా సత్సంగ కేంద్రం ముప్పై వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
tenali మండలం అంగలకుదురు గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద గల సాయిబాబా సత్సంగ కేంద్రంలో ముప్పయో వార్షికోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి సాయిబాబాకు ప్రత్యేక సంకీర్తనలు, హారతి, పూజా కార్యక్రమాలను వేడుకగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తులందరికీ అన్నప్రసాద పంపిణీ చేశారు. సాయంత్రం ఉత్సవ చిత్ర రాజాల ఊరేగింపు ఉత్సవం ఎంతో వైభవంగా జరిగింది. పరిసర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి ఉత్సవాల్లో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు ఆయా కార్యక్రమాలను పర్యవేక్షించారు.
ఈ రోజుకి ఈ సత్సంగం మొదలుపెట్టి ముప్పై సంవత్సరాలు అయిందండి. ఇది ఈ సత్సంగ సత్సంగము సత్సంగ మందిర నిర్మాణం చాలా అను భక్తుల అనుభవాలతో కూడిన కొన కూడుకున్నది ఇది. ఈ ఒక్కొక్కరిది ఒక్కొక్క అద్భుతమైన లీల ఈ సాయిబాబా మందిర నిర్మాణానికి. అన్నీ బాబా ఈ వీళ్ళందరినీ తన తన చేయించుకున్నాడు. ఈ తన ఈ కొడవల్లాగా గడ్డి కోయటానికి కొడవలు ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటామో ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ కూడా ఆ విధంగా ఉపయోగించి మందిర నిర్మాణం జరిగింది. ఇది అల్లాటప్పగా కాదు.
సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీకి జై. ఈ సత్సంగ కేంద్రం పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం మార్చి మొదటి మంగళవారం రోజున ప్రారంభించడం జరిగింది. అప్పుడు బాబా అనుగ్రహంతో, మా గురువు గారైనటువంటి శరత్ బాబూజీ గారి ఆశీస్సులతోటి మాకు ఇక్కడ tenaliలో గురువు గారైనటువంటి కృష్ణ మాస్టారు ఈ సత్సంగాన్ని ఏర్పాటు చేశారు. మొట్టమొదటి ఈ సత్సంగ కేంద్రం యొక్క వ్యవస్థాపకులు మన మన ప్రక్కనే ఉన్నటువంటి ప్రసన్న కుమార్ గారు. ఒకటి రెండు సంవత్సరములు ఫస్ట్ మొదటి వార్షికోత్సవం శివాలయంలో జరిగింది. తర్వాత రెండో వార్షికోత్సవం నుంచి ఇప్పుడు ముప్పయో వార్షికోత్సవం వరకు ప్రతి సంవత్సరం కూడా ఈవెన్ కరోనా టైంలో కూడా ఇంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పగలు మూడు వేల మంది, నైట్ ఐదు వేల మంది ఈ యొక్క గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించుకోవటం జరిగింది.